నమస్తే, నేను సిరి. హైదరాబాద్లో ఇల్లు కొనాలన్నా, అపార్ట్మెంట్స్లో ప్లా ఫ్లాట్ కొనాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే ఇప్పుడు చాలా అంటే క్రోర్స్లలోకి వెళ్ళిపోయింది. ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ వాల్యూ కావచ్చు, ఆ ఏరియా వాల్యూ కావచ్చు, దాంతో చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళకైతే హైదరాబాద్లో ఇంటి కల అనేది కొంచెం సహకారంగా అవ్వట్లేదు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే మరి హైదరాబాద్లో కాకుండా ఇంకే ఏ ఏరియాలో తక్కువ ధరకి మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉన్న ధరల్లో ఎక్కడ మరి గృహాలు మనకి అనుకూలంగా ఉన్నాయి, ఎక్కడ తీసుకోవచ్చు, ఏ ఏరియా అయితే బాగుంటుంది అని తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు realtor oxygen founder C E O doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే హైదరాబాద్లో అయితే మొత్తానికైతే ఇంకా ప్లేస్ లేకుండా ఇల్లులు కూడా అన్నీ ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. మధ్యతరగతి వాళ్ళు కొనాలి అంటే ఆ బడ్జెట్లో అయితే వీళ్ళు పెట్టలేరు. సో మరి ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, అన్ని రకాలుగా అంటే వస్తువులు అన్నీ కూడా ఉన్న ఏరియా ఏది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది మిడిల్ క్లాస్ బడ్జెట్లో?
ఏదో పెద్ద ప్రాబ్లం అండి. మీరు అలా అడిగితే చెప్పలేం. హైదరాబాద్ అన్ని ఏరియాలు మంచి real estate హైదరాబాద్ ఫాస్ట్గా వెళ్తుంది, మిగతా ఏ సిటీ కూడా ఉండదు.
అంటే ఇక్కడ ఇది మనం బిజినెస్ పరంగా అన్ని చూసుకుంటే కూడా అది క్రోర్స్లలో ఉంది సార్. ఇప్పుడు ఏది చూసినా కూడా వన్ క్రోర్, త్రీ క్రోర్స్ అట్లా ఉన్నాయి. కానీ ఇది ఇక్కడ వచ్చేసి మధ్యతరగతి వాళ్ళకి కేవలం అంటే వాళ్ళది ఏంటంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుంది, బిలో ఉంటుంది. కానీ ఎక్కువ అంటే కొంచెం వాళ్ళు ఆలోచిస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇది.
అంటే చాలా ఏరియాస్ ఉన్నాయి. ఇవాళ ఎపిసోడ్లో ఒక ఏరియా గురించి చేద్దాం, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వేరే ఏరియాలు చేద్దాం.
సార్
ఇంతకుముందు మనం ఎక్కువగా ముంబై హైవే, బెంగళూరు హైవే మాట్లాడుకున్నాం. బాగా అఫోర్డబుల్ థింగ్. ఇప్పుడు గజం రేటు పదిహేను పదివేల దగ్గర నుండి ఇరవై ఐదు, ముప్పై, నలభై వేల దాకా ఉంది, depending on the road location of the project, reputation of the builder, పక్కన ఏమున్నాయి ఎమ్యూనిటీస్ ఏమైనా చూసుకొని. ఇప్పుడు ఇవాళ నేను చెప్పాల్సింది ఏంటంటే షామీర్పేట్ రోడ్, షామీర్పేట కండ్లకోయ ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఎంత ఉన్నాయంటే రేట్లు ఇప్పుడు షామీర్పేట అప్కమింగ్ అంతే ఇంత ఫాస్ట్ ఏం లేదు, బట్ నెక్స్ట్ కూకట్పల్లి లాగా, నెక్స్ట్ దిల్సుఖ్ నగర్, నెక్స్ట్ ఈ సైడ్ లాగా అనుకోవచ్చు. అయ్యే సూచనలు బాగా పుష్కలంగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పట్లో చూసుకుంటే నార్మల్ కామన్ పర్సన్ కోట్లలో పెట్టి కొనుక్కునే పరిస్థితి లేదు నీకు నాకు కూడా. ఎందుకంటే ఎక్కడైనా వెళ్తే ఒక కోట, రెండు కోట్ల, మూడు కోట్ల, నాలుగు కోట్ల ఫ్లాట్ అయితే కోటి, కోటి యాభై లక్షలు, ఇల్లు అయితే మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ఉన్నాయి.
అంటే లక్షలు అనేది మర్చిపోయారు జనాలు, మర్చిపోయారు.
లక్షలు అన్నది మరి కో కోట్లే లక్షలాగా అయిపోయాయి. ఒకప్పుడు వందల లక్షలు అలా ఉన్నాయి, మారుతూ ఉంది. నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్లో సెవెంటీ ఎయిట్లో పన్నెండు రూపాయలు మా డాడీ గజం కొన్నారు జాగా.
అబ్బా,
మూడు వందల గజాలు ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్లు, అంటే మూడు వేల ఆరు వందలు అయింది. మూడు మూడు వందల గజాలు అంటే నెలకి వంద రూపాయలు, ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్. కొనమంటే ఆ బిల్డర్ అన్నాడు కొనండి అంటే మనకి ఆల్రెడీ ఓన్ హౌస్ ఉంది, ఎందుకు మనకి ఇవన్నీ ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాడు, ఏదో మొహమాటం కొలిది కొన్నాడు. ఈరోజు అది లక్ష రూపాయలు అయింది గజం, పన్నెండు రూపాయలది.
లక్ష రూపాయలు అయింది.
Is it possible అంటే ఎస్. మనం చూసాం బంజారాహిల్స్లో కూడా ఒకప్పుడు పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది, ఈరోజు మూడు లక్షలు అయింది.
Banjara Jubilee Hills. So నేను అనేది ఇప్పుడు ఎవరైతే విజన్ ఉండాలి, ఫ్యూచర్ విజన్, ఫోర్కాస్ట్ అంటాం కదా, చంద్రబాబు నాయుడు గారు అందులో టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్ నైన్టీలో చెప్పాడు, ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీ చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు కానీ సిబిఎన్ గారు కానీ. సో కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే తక్కువ నలభై యాభై అరవై లక్షలు చూసే వాళ్ళకి ఈ ఏరియా సిటీకి అంత దూరం కాదు, అంత దగ్గర కాదు, మీడియంగా ఓఆర్ఆర్కి కొంచెం చేరువలో. సో అప్పుడు ఏమవుతుందంటే నాకు తెలిసి ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ కొనుక్కుంటే నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల నాలుగు వందలు డిపెండింగ్ ఆన్ the builder. అదే పన్నెండు వందలు కొనుక్కుంటే యాభై ఐదు యాభై ఆరు లక్షలు అంతే, నాలుగు నుండి ఐదు వేలు మ్యాక్సిమం అంతే కదా. బట్ దాంట్లో it's gated community apartments. Independent house అనేది కొద్దిగా ఎక్కువ ఉంటాయి, అది నలభై లక్షలు యాభై లక్షలు రాదు, అది డెఫినెట్గా ఉంటుంది. బట్ ఇండిపెండెంట్ హౌస్కున్న ఫెసిలిటీస్ ఇండిపెండెంట్ దానికి ఉన్నాయి, దీనికి ఉన్న అడ్వాంటేజ్ దీనికి ఉన్న అడ్వాంటేజ్, దీనికి ఉన్న డిసడ్వాంటేజ్ దానికి ఉన్న. సో వాళ్ళు సిటీకి దగ్గరలో ఉండంటే వన్, ఇప్పుడు నాలుగు పక్కల హైదరాబాద్కి ఏమన్నా benefit, all four side it is likely to grow. West is already gone, now south is started, then east north ఇవి పికప్ అవుతాయి. ఇప్పుడు మన మెగా ప్లాన్ టూ థౌజండ్ ఫిఫ్టీలో తెలంగాణ స్టేట్ ప్లాన్లో ఇది కూడా కొన్ని డెవలప్మెంట్స్ పెట్టారు. ఇప్పుడు మిగతా ఒక ఇండస్ట్రీ కారిడార్ కానీ IT corridor అన్నీ ప్లాన్ ప్రతి సైడ్ కూడా ఏదైతే వెస్ట్లో ఉన్నాయో మిగతా మూడు డైరెక్షన్ కూడా రావడానికి గవర్నమెంట్ ప్రయత్నం. అది ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది పక్కన క్వశ్చన్ పెడితే, ఒకవేళ ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎవరైతే కూకట్పల్లిలో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ ఈసీఐలో కానీ కొనుక్కోలేకపోయారో ఇవాళ కొనుక్కోలేరు అసలు. ఇప్పుడు కుషాయిగూడ వెళ్ళి కొనగలరా మీరు? కొనలేరు. ఫుల్లీ పీక్ నాగారం అక్కడ ఎక్కడికో వెళ్ళిపోయేవన్నీ. అదేవిధంగా కూకట్పల్లిలో ఇసుక వేస్తే రాదు. ఒకప్పుడు ఏముండేది, ఓన్లీ జేఎన్టీయూ అనే యూనివర్సిటీ ఉండేది, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ. కానీ ఇప్పుడు రెండు లక్షలు నడుస్తుంది కమర్షియల్. రెసిడెన్షియల్ అయితే లక్ష లక్ష పది వేలు అయినా కొనడానికి జాగాలు లేవు. ఓకే, రెంట్లు బాగా వస్తున్నాయి. ఇప్పుడు చాలామంది రిగ్రెట్ అవుతున్నారు. In fact Kukatpally housing board vice chairman మాకు మా ఫ్రెండే ఉండేవాడు, ఐఏఎస్ ఆఫీసర్. ఇప్పుడు కొనుక్కోమంటే మేము అప్లై చేసాం, మాకు అలాట్ కాలేదు. హూడా ఆప్షన్ అలాట్ కాలేదు. అలాట్ అయినాడు హ్యాపీ. ఇప్పుడు నా బంజారాహిల్స్ మా ఇంటి దగ్గరే ఒక ఫేమస్ బుక్ రైటర్ ఉన్న పేరు చెప్పకూడదు, మూడు లక్షలు కొన్నాడు ఫ్లాట్, మూడు వందల గజాలు. ఎంత? మూడు లక్షలకి. ఎప్పుడు? Thirty years back. ఈరోజు ఎంత అయింది? Almost five crores. మూడు లక్షలు
Three crores, five crores.
five five crores. ఎన్నిసార్లు పెరిగిందండి? That's luck అంతే. అప్పుడు ఎవరు కొనేవారు ఇక్కడ బంజారాహిల్స్ జూబ్లీహిల్స్. ఇప్పుడు
ఇక్కడ కొందామంటే ప్లేస్ దొరకట్లేదు ఇప్పుడు.
కొందామంటే ఒక ప్లాట్ ఏదైనా సేల్కి వస్తే next twenty four hours close అయిపోతుంది, లోన్లోనే అయిపోతుంది, బయటికి కూడా రావట్లే.
రెండు వందల యాభై గజాలు minimum plot size. U B I colony అని ఉంది మా Union Bank of India T V nine దగ్గర. సో త్రీ ల్యాక్స్ అంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తక్కువ లేదు. కొద్ది ప్రీమియం ఈస్ట్ ఫేసింగ్ అయితే మూడు లక్షలు, మూడు లక్షలు పదివేలు అవుట్ రేట్ కొనేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆ సెంట్ బంజారా హిల్స్ ఉన్న సెంటర్ ఆఫ్ the city. ఇవాళ ఏదైతే కండ్లకోయ కానీ షామీర్పేట అనుకుంటామో, తుమ్ముకుంటే అవన్నీ ఉన్నాయి అటు పోతే, ఇవాళ అంత లేదు. బట్ రానున్న రోజుల్లో అది మరొక కూకట్పల్లి కానీ మరొక దిల్సుఖ్ నగర్ కానీ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఇన్వెస్ట్ చేయాలంటే నలభై యాభై లక్షల ఫ్లాట్ అంటే it's very good with all amenities.
Right right sir.
ఒక లక్ష రెండు లక్షలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు పర్ అడుగు స్క్వేర్ ఫీట్. ఒక వెయ్యి గజాలు కొనుక్కుంటే నలభై ఐదు లక్షలు నుండి నలభై నాలుగు లక్షలు. అదే పన్నెండు వందల గజాలు కొను గజాలు కాదు, అడుగులు ఒక ఎవరైనా వెయ్యి అడుగులు కొనుక్కుంటే thousand into four thousand five hundred forty five forty to forty five lakhs. అదే ట్వెల్వ్ హండ్రెడ్ అనుకోండి fifty five to sixty lakhs bargain చేసుకోండి. సో ఇప్పుడు అదే దాని రెంట్ కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే అప్కమింగ్ అన్నీ చాలా ఉన్నాయి జరగాల్సిన, మెట్రో కానీ రోడ్ కనెక్టివిటీ కానీ ఇవన్నీ కూడా వచ్చాయంటే ఒకప్పుడు అక్కడ నేను చెప్పిన ఇంతకుముందు ప్లేస్లు ఎక్కడా లేవు కదా.
రైట్.
గచ్చిబౌలి ఎవరికి తెలుసు అసలు?
తెలియదు సార్.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎవరికైనా తెలుసా?
ఆహా, లేదు సార్.
తెలియదు కదా. ఈరోజు గచ్చిబౌలి కొనగలవు నువ్వు? కొనలేవు. గచ్చిబౌలి దాటి తెల్లాపూర్, కొల్లూరు అవి కూడా కొనలేము మనం. గజం అరవై డెబ్బై ఎనభై, మోకిలాలోనే ఎనభై వేలు చెప్తున్నారు గజం ల్యాండ్. సో అది మనం చూసుకొని మన స్పేర్ మనీ ఉండి లోన్ అయినా తీసుకోవచ్చు. చాలామంది అడుగుతారు ఇల్లు లోన్ తీసుకొని కట్టాలా లేకపోతే డబ్బులు ఇచ్చి కట్టాలంటే లోన్ తీసుకొని కట్టడం మంచిది ఒకందుకు. ఎందుకంటే మీరు స్పాన్ చే పేమెంట్ని స్పాన్ చేసుకోవచ్చు ట్వంటీ థర్టీ ఇయర్స్. డబ్బులు అంటే అవుట్ రేట్ ఇచ్చేస్తాం. ఒక్కోసారి లీగల్గా ఇరుక్కుంటాం, మనం చూసాం క్లియర్ క్రైటీరియాగా. సో ప్రతి వీడియోలో మనం చెప్తాను, real estate కన్సల్టెంట్ సంప్రదించండి, ఒక ఏజెంట్ని అపాయింట్ చేసుకోండి, వాళ్ళ ద్వారా మీరు డీల్ చేయండి అని చెప్పాం. చేస్తే మీకు సేఫ్గా సెక్యూరిటీగా ఉంటుంది. సో ఓవరాల్గా అంటే నార్త్ సైడ్ ఏదైతే వస్తుందో మన Kompally side Shamirpet, it is going to Shamirpet, Kompally కాదు షామీర్పేట స్ట్రైట్కి వెళ్ళిపోతే ఆ road is going to stretch lot of things.
అంటే ఇప్పుడు ఇక్కడ షామీర్పేట అని మాట్లాడుకుంటే సార్, ఆల్రెడీ రహదారి ఏది- ఏదైతే నేషనల్ వేస్కి ఏవైతే ఉందో దానికి ఆల్రెడీ కనెక్టివిటీ ఉంది. అండ్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా చూసుకుంటే కూడా చాలా వరకు అంటే డెవలప్ అయిపోయింది. సో
డెవలప్ అయింది, ఇంకా ఇంకా కొద్ది అవుతుంది. ఒకసారి ఇండస్ట్రీ కారిడార్ వచ్చింటే రెంటల్ డిమాండ్ పెరిగిపోతుంది. ఫ్లాట్స్ ఇల్లులు అంటే ప్రతి ఒక్కడికి ఇల్లు కావాలి కదా.
అవును సార్.
తిండి బట్ట గూడు మన మన కొటేషన్ ముందుట్లో థర్టీ పర్సెంట్ మందే ఉంది, thirty three percent. So real estate లేకుంటే ఎవరు అక్కర్లేదు అనేవాళ్ళు ఎవరు ఉండరు. సొంత ఇల్లు కల నిజం చేసుకోవాలనుకుంటే నా ఇల్లు, నా ల్యాండ్, నా ప్రాపర్టీ, నా ఫ్లాటు అంటే అదొక సాటిస్ఫై, కళ్ళల్లో ఆనందం వేరేగా ఉంటుంది. సో నేను ఆ బిజినెస్ నేను చాలా హ్యాపీ లేదు, ఎందుకంటే నేను కొన్ని వేల మందిని ట్రైన్ చేసాం, కొన్ని వేల మందిని ప్రాపర్టీ ఓనర్స్ చేసాం.
రైట్ సార్.
అంటే ఇంతమంది ప్రాపర్టీ పెళ్ళి ఇల్లు చేసుడు, పెళ్ళి పెళ్లి చేసుడు ఇల్లు కట్టుచుడు అన్నారు కదా. సో పెళ్లి చేసినా అంతే పుణ్యం వస్తుంది, కరెక్ట్ కాపురం చేస్తే చేయకపోతే తిడతారు మనల్ని. ఇల్లు కొనిపించినా అందుకని అంటే చాలామంది real estate ఏజెంట్ వస్తే తిట్టుకుంటారు, సండే పూట వచ్చారు పొద్దుట టిఫిన్ చేయడానికి. కానీ తిట్టుకుంటారు, ఆయన దేవుడు రూపంలో వస్తున్నాడు. చిన్న ఎగ్జాంపుల్ పెట్టి క్లోజ్ చేస్తాం వన్ మినిట్లో. ఇప్పుడు ఒక ఏజెంట్ మీ ఇంటికి వచ్చారు, మీ నా ఎందుకు వస్తుంది సండే ఎందుకు వస్తుంటే అందరూ ఉంటారు, లేకపోతే డెసిషన్ చెప్ప మా ఆవిడ లేదు, మా కూతురు లేదు, మా అల్లుడు లేడు అని చెప్తారు. టిఫిన్ చేస్తారు, ఎయిట్ మీరు ఇచ్చే టిఫిన్ వంద రెండు వందల రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది. అయిపోయాక మీకు కోటి రూపాయలు ప్లాట్ కొని పిచ్చేస్తాడు అనుకోండి, కన్విన్స్ చేసి పది సంవత్సరాల దాని వాల్యూ ఎంత అవుతుందమ్మా? ఐదు కోట్లు అవుతుంది. ఈయనకి ఎంత ఇస్తున్నారు? వన్ ల్యాక్ టూ ల్యాక్ ఇస్తున్నారు అంతే కదా. కోటి రూపాయలు one two percent, two lakhs ఈయన లాభం వచ్చింది, మీకెన్ని కోట్లు లాభం వచ్చింది? నాలుగు కోట్లు లాభం వచ్చింది, అవునా? సో ఎవరు లాభం పొందారు? So real estate real estate agent తక్కువగా చూడకూడదు అనేది నేను నా నా పాలసీ కూడా. బ్రోకర్ కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయాలి, బయ్యర్స్కి అవేర్నెస్ ఇవ్వాలి.